Hi everyone, welcome to R K Properties. Kukatpally metro స్టేషన్కి జస్ట్ ఫోర్ కిలోమీటర్ దూరంలో ఇండిపెండెంట్ హౌస్ కొనాలని చూస్తున్నారా? జేఎన్టీయూకు ఐదు కిలోమీటర్ దూరంలో, హైటెక్ సిటీకి పదమూడు కిలోమీటర్ దూరంలో బ్రాండ్ న్యూ ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్కి రావడం జరిగిందండి. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి Gajularamaramలో మంచి రెసిడెన్షియల్ ఏరియాలో two hundred square yards brand new independent house సేల్కి వచ్చిందండి. రెండు వందల గజాల బ్రాండ్ న్యూ ఇండిపెండెంట్ హౌస్ సేల్కి రావడం జరిగిందండి. ఇప్పుడు మీరు చూస్తున్న వచ్చి Car Parking ఏరియా అండి. మనకు న్యూ కన్స్ట్రక్షన్ అండి, G plus one new construction. మనకు five Bhk హౌస్ అండి, West Facing Property. మనం plot size వచ్చేసి మనకు థర్టీ ఇంటూ సిక్స్టీ అండి. రోడ్ సైడ్ వచ్చేసి థర్టీ, లోపలికి వచ్చేసి మనకు సిక్స్టీ సైజ్ ఉంటుందండి. మనకు ఫ్రంట్ రోడ్ వచ్చేసి మనకు thirty feet road అండి. మనకు త్రీ కార్స్ పెట్టుకునేంత పెద్దగా Car Parking available ఉందండి, చూస్తున్నారు కదా. Ground floor లో వచ్చేసి మనకు ఇప్పుడు చూస్తున్న వచ్చి వన్ బిహెచ్కే పోర్షన్ అండి. One B H K portion and one single room అండి. ఇది వచ్చేసి హాలు, ఇది వచ్చేసి మనకు కిచెన్ ఏరియా అండి. హండ్రెడ్ పర్సెంట్ మనకు వాస్తు ప్రకారం ఈ హౌస్ అనేది కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. ఫుల్ ఫాల్ సీలింగ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్, అటాచ్డ్ వాష్రూమ్ ఇవ్వడం జరిగింది. Full fall ceiling with L E D లైట్స్తో రెడీగా ఉందండి. మనకు individual bore and Manjeera water available ఉందండి. ఈ బిల్డింగ్ మొత్తం జీ ప్లస్ వన్ బిల్డింగ్ మొత్తం మనకు హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం ఈ జీ ప్లస్ వన్ అనేది హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. ఇప్పుడు వన్ బిహెచ్కే పోర్షన్ చూడడం జరిగింది. మొత్తం రెసిడెన్షియల్ ఏరియా అండి. ప్రైమ్ లొకేషన్లో మనకి రెసిడెన్షియల్ ఏరియాలో మనకి హౌస్ అనేది సేల్కి రావడం జరిగిందండి. పెద్ద Car Parking ఏరియా. ఇది వచ్చేసి మరొక Single Room అండి. ఇందులో కూడా మనకు ఫుల్ ఫాల్ సీలింగ్ ఇవ్వడం జరిగిందండి. ఓపెన్ కిచెన్ ఏరియా ఇవ్వడం జరిగిందండి. మనకు జిహెచ్ఎంసి పర్మిషన్తో ఈ జీ ప్లస్ వన్ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. క్లియర్ టైటిల్ అండి. మనకు ఎయిటీ పర్సెంట్ వరకు మనకు బ్యాంక్ లోన్ వస్తుందండి. Lift ప్రొవిజన్ కూడా ఇవ్వడం జరిగిందండి. కావాలంటే మనం లిఫ్ట్ పెట్టుకోవచ్చండి. పక్కన Single Room వాళ్ళకు మనకు వాష్రూమ్ ఇవ్వడం జరిగిందండి. ఇది వచ్చేసి Lift ప్రొవిజన్ అండి. మనకు Ready to move అండి. మనకు బిల్డింగ్ Built-up Area వచ్చేసి మనకు three thousand six hundred fifty వరకు వస్తుందండి మొత్తం. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నామండి. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి మనకు east facing, east and north సైడ్కు door ఇవ్వడం జరిగిందండి. ఫుల్ వెంటిలేషన్ అండి. గాలి వెలుతురు చాలా బాగుంటుందండి. ఫ్రంట్ డోర్ వచ్చేసి మనకు టేక్ డోర్ ఇవ్వడం జరిగిందండి. గ్రిల్స్ కానీ మొత్తం మనకు పెద్ద హాల్ అండి. ఇది వచ్చేసి మనకు ఫుల్ ఫాల్ సీలింగ్ అండి, విత్ ఎల్ఈడి లైట్స్తో రెడీగా ఉందండి.
మనకు లెఫ్ట్ సైడ్లో వచ్చేసి మనకు dining area and kitchen, open kitchen ఇవ్వడం జరిగిందండి. Ready to move అండి. Ground floor లో వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి మొత్తం ఫుల్ ఫాల్ సీలింగ్ ఎల్ఈడి లైట్స్తో రెడీగా ఇవ్వడం జరిగిందండి. ఇది వచ్చేసి ఇప్పుడు పెద్ద హాల్ అండి. మీలో ఎవరైనా టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో బ్రాండ్ న్యూ ఇండిపెండెంట్ హౌస్ కొనాలని చూస్తున్నారా? ఫస్ట్ ఫ్లోర్లో మొత్తం మీరు ఉండి లావిష్గా ఉండాలని చూస్తున్నారా? అయితే ఈ వీడియో తప్పక చూడండి. మనకు ఒకటి కామన్ వాష్రూమ్ ఇవ్వడం జరిగిందండి. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చి మనకు త్రీ బిహెచ్కే హౌస్ అండి మొత్తం. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. కామన్ వాష్రూమ్ పక్కన ఇవ్వడం జరిగిందండి. రెండు మాస్టర్ బెడ్రూమ్స్ అండి. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్, అటాచ్డ్ వాష్రూమ్ పెద్దగా ఉంటుంది. ఇందులో కూడా ఫుల్ ఫాల్ సీలింగ్ ఇవ్వడం జరిగిందండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని కొత్త కొత్త ప్రాపర్టీస్ వస్తూ ఉంటాయి. ఇప్పుడు మనం మరొక బెడ్రూమ్ చూస్తున్నామండి. ఇటు ఇది కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఇవ్వడం జరిగింది. దీనికి బాల్కనీ ఉంటుందండి. Ground floor లో వచ్చేసి మనకు one B H K one one portion one single room అండి. Car Parking అవైలబుల్ ఉందండి. మనకు ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి మనకు త్రీ బిహెచ్కే ఓపెన్ కిచెన్, మనకు full Fallceling with L E D లైట్స్తో రెడీగా ఉందండి. మనకు Lift ప్రొవిజన్ ఇవ్వడం జరిగిందండి. ఈ టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ వచ్చేసి మనకు Gajularamaram లో ఉందండి. price వచ్చేసి టూ క్రోర్స్ టెన్ ల్యాక్స్ అండి, రెండు కోట్ల పది లక్షలు అండి. price వచ్చేసి negotiable. దగ్గరలో ఇంటర్నేషనల్ స్కూల్స్ కానీ, సూపర్ మార్కెట్స్ కానీ, వెజిటబుల్ మార్కెట్స్ కానీ, ఫంక్షన్ హాల్స్ కానీ జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉన్నాయండి. మంచి రెసిడెన్షియల్ ఏరియాలో ప్రైమ్ లొకేషన్లో ఈ హౌస్ అనేది లొకేటెడ్ ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆన్ స్క్రీన్ నెంబర్కి కాల్ చేయండి. Thank you.